వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ పార్టీకి చెందిన సీనియర్ నేతపై వేటు వేసింది. మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి ఆయన వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయానికి వచ్చింది. మరో ఇద్దరు కార్పొరేటర్లపై సైతం చర్యలకు ఉపక్రమించింది. ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ హైకమాండ్. గుంటూరు మాజీ మేయర్, సీనియర్ నేత Kavati Manohar నాయుడుతో పాటు ఇద్దరు కార్పొరేటర్లను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనోహర్ నాయుడు గుంటూరు మేయర్గా ఉండేవారు. కొద్ది రోజుల కిందట ఎవరికీ చెప్పకుండా మేయర్ పదవికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయితే కొంతకాలంగా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినట్లు ఫిర్యాదులొచ్చాయని, అందుకే సస్పెండ్ చేస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. కొద్ది రోజుల కిందట గుంటూరు మేయర్ పీఠాన్ని tdp కూటమి కైవసం చేసుకుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన బలం ఉంది. కానీ మేయర్ విషయంలో మాత్రం ఆ పార్టీ వైఫల్యం చెందింది. అయితే మేయర్ పదవికి రాజీనామా చేసి tdp కూటమికి మనోహర్ నాయుడు అవకాశం ఇచ్చారన్నది ప్రధాన ఆరోపణ. పైగా హైకమాండ్కు మాట మాత్రం కూడా చెప్పకుండా మనోహర్ నాయుడు రాజీనామా చేయడంపై విమర్శలొచ్చాయి. ఆపై ఇటీవల ఆయన కూటమికి అనుకూలంగా పనిచేస్తున్నారన్న ఫిర్యాదులొచ్చాయి. దీంతో మనోహర్ నాయుడుతో పాటు రెండో డివిజన్ కార్పొరేటర్ మరి అంజలి, ఐదో డివిజన్ కార్పొరేటర్ యాట్ల రవికుమార్ను సస్పెండ్ చేశారు. ఈ ముగ్గురిపై క్రమశిక్షణ కమిటీ సిఫార్సులతోనే అధినేత జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేసినట్లు కార్యాలయం ఒక ప్రకటన జారీ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి మనోహర్ నాయుడు ఆ పార్టీలో పనిచేస్తున్నారు. పార్టీలో పలు కీలక పదవుల్లో పనిచేశారు. మున్సిపల్ ఎన్నికల్లో గుంటూరు మేయర్గా ఆయనకు అవకాశం దక్కింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా మనోహర్ నాయుడుకు చిలకలూరుపేట అసెంబ్లీ టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు చేతిలో ఓడిపోయారు. అయితే ఇటీవల ఎవరికీ చెప్పా పెట్టకుండా గుంటూరు మేయర్ పదవికి రాజీనామా చేశారు. అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే మేయర్ పదవికి రాజీనామా చేసిన సమయంలో మనోహర్ నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు దారుణ అవమానం జరిగిందని, అందుకే రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఇటీవల పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని మనోహర్ నాయుడుపై ఆరోపణలొచ్చాయి. దీంతోనే ఆయనపై పార్టీ హైకమాండ్ అంతర్గత విచారణ చేపట్టినట్టు తెలుస్తోంది. నిజమేనని తేలడంతో చర్యలకు ఉపక్రమించినట్లు సమాచారం. అయితే గుంటూరు మేయర్ పదవిని tdp దక్కించుకుంది. కూటమి అభ్యర్థిగా బరిలో దిగిన కోవెలమూడి రవీంద్ర మేయర్గా గెలుపొందారు. ఆయనకు మద్దతుగా ముప్పై నాలుగు మంది ఓటు వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెంకటరెడ్డికి ఇరవై ఏడు మంది మద్దతు తెలిపారు. దీంతో గుంటూరు మేయర్ పీఠం tdp కూటమికి దక్కింది.